సీతమ్మ తల్లి హనుమాను నమ్ముతుంది. అప్పుడు హనుమ అన్నీ చెప్తాడనమాట. రాముడు ఇట్లా సుగ్రీవుడితో స్నేహం చేశాడు, వాలిని చంపాడు, మేము అన్ని దిక్కులుగా వచ్చాము, అతి త్వరలో అందరం వస్తాము, వచ్చి రావణాసురుడిని చంపేస్తాము, నిన్ను తీసుకెళ్తాం తల్లి అని చెప్తూ ఇంకొకటి ఏమంటాడంటే, అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు నా భుజాల మీద కూర్చో, నేను ఇప్పుడే తీసుకెళ్తానంటది. అంటే అప్పుడు ఆ సీతమ్మ తల్లి అంటది, నువ్వు ఉన్నవి ఇంత, నన్ను ఎలా తీసుకెళ్తావు అంటది అనమాట. అప్పుడు తన రూపం చూపెడతాడు. ఆకాశం అంత ఎత్తుగెదిగి, అమ్మ నాకు ఆ బ్రహ్మదేవుడు ఇచ్చిన వరము, నీకేం ఇబ్బంది కాదు అంటే సీతమ్మ తల్లి అప్పుడు కూడా ఏమంటదంటే, నన్ను నా భర్త నుంచి తీసుకొచ్చాడు కనుక నా భర్త వచ్చే వీడిని యుద్ధంలో చంపేసి నన్ను తీసుకుపోవాలి, అప్పుడే దానికి విలువ ఉంటుంది నా రాముడికి, లేకపోతే తన క్షత్రియ ధర్మం పోతుంది, ఎవరో తీసుకొచ్చారని అంటారు. రెండోది, అయినా కానీ నీ పైన నేను కూర్చొని వస్తుంటే సముద్రంలో పడిపోయాననుకో కష్టం కదా హనుమ, ఇట్లాంటి అన్నీ చెప్తూ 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 వాళ్ళిద్దరు అప్పుడు ఒక అనుబంధం ఏర్పడుతుంది. అంటే అప్పుడు సీతమ్మ తల్లి హనుమాన్ నమ్మడం మొదలు పెడుతుంది.